హలో అండి, ఈరోజు వీడియోలో మనం ఆకుకూర విత్తనాలతో నార్లు అవి పోసుకుందామండి. ఏమేమి పోద్దామంటే ఇవి వచ్చేసి కొత్తిమీర విత్తనాలు, ధనియాలండి, షాప్ నుంచి తెచ్చినవే. నార్మల్గా మనం ఇంట్లో ఉన్న ధనియాలతో కొత్తిమీరని పెంచుకోవాలి అనుకుంటే ఫ్రెష్గా ఉండే కొత్త ధనియాలని వాడితే విత్తనాలు మొలకలు అవి బాగా వస్తాయి అన్నమాట. ఇలా బద్దలు చేసుకుని వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి చుక్కకూర అండి. ఒకసారి వేసుకుంటే కంటిన్యూస్గా చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అలాగే పాలకూర, నెక్స్ట్ ఎర్ర తోటకూరను కూడా విత్తనాలు వేసుకుందామండి. లాస్ట్ టైం నేను ధర్మకోల్ బాక్స్లో వేసాను తోటకూరని, చూసారా ఎంత హెల్దీగా పెరిగిందో. అలాగే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో వేసాను. మధ్యలో ఒక వంగ మొక్కను వేసి ఈలోపు చుట్టూరు కూడా తోటకూర విత్తనాలు వేసాను, చూసారా. ఇలా మనం మల్టిపుల్గా కూడా ఆకుకూరల్ని పెంచుకోవచ్చు అనమాట. అంటే కూరగాయ పాదులు, అలాగే వంగ, టొమాటో, పచ్చిమిర్చి ఇలాంటివి వేసుకున్న కంటైనర్స్లో కూడా ఇలా ఆకుకూర విత్తనాలు వేసుకుని ఇరవై ఇరవై ఐదు రోజుల్లో హార్వెస్ట్లు తీసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నప్పుడు ఏంటంటే మనం వేర్లతో సహా తీసేసుకోవాలి. కట్ అంటే కట్ చేసి మళ్ళీ రెండు మూడు సార్లు అలా హార్వెస్ట్లు తీసుకుంటే ఆ మధ్యలో వంగ మొక్క ఇలాంటి అంటే వేరే మొక్కలు కూడా పెరగాలి కాబట్టి ఇంకా వేర్లతో సహా తీసేసుకోవాలన్నమాట ఇలా మల్టిపుల్గా పెంచుకునేటప్పుడు. నెక్స్ట్ ఆకుకూరలు పెంచుకోవటానికి మట్టి మిశ్రమం మామూలు మిగిలిన కూరగాయ పాదులు పెంచుకునేటట్టుగానేనండి. ఏంటంటే ఎక్కువగా ఎరువులు అవి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, మూడు సమపాలలో తీసుకుని మనం ఆకుకూర విత్తనాలు వేసుకుంటే జర్మినేషన్ బాగుంటుంది, అలాగే పెరుగుదల కూడా స్పీడ్గా ఉంటుందన్నమాట. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు మొదట ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే విత్తనాలు వేసిన ఇరవై ఇరవై ఐదు రోజుల్లోపు హార్వెస్ట్కి వచ్చేస్తాయి. అందులోనూ ఫెయిల్యూర్ అనేది ఉండదండి ఆకుకూరలకి. మ్యాక్సిమం అంటే వాటర్ చేసేటప్పుడే కొంచెం మనం చిన్న చిన్న టిప్స్ అవి పాటించాలి. అలాగే విత్తనాలు వేసుకునేటప్పుడు కూడా వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు ఆ టిప్స్ తెలుసుకుంటే సక్సెస్ఫుల్గా ఆకుకూరల్ని గ్రో చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనం ఆకుకూరల్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు ప్రత్యేకంగా కంటైనర్స్ని పెట్టుకున్నప్పుడు పెద్ద సైజు ఏమీ అవసరం లేదండి. ఇలా ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ చూసారా, ఈ అంటే ఇంత పొడవు ఉంటే చాలా అనమాట ఈ సైజు. చక్కగా ముందు ఆకుకూర విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ముందు మనం విత్తనాలు వేసుకునేటప్పుడు కంపల్సరిగా మట్టిని ఇలా తడుపుకోవాలండి. మట్టిని బాగా తడుపుకున్న తర్వాతే మనం విత్తనాలు అవి వేసుకోవాలి. లేదంటే మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల మనం వేసిన విత్తనాలు మట్టి లోపలికంటా వెళ్ళిపోయి మొలకలు అవి రావటానికి ఇబ్బంది అవుతుందన్నమాట. కంపల్సరిగా ఫస్ట్ బాగా తడుపుకున్న తర్వాత మాత్రమే విత్తనాలు వేసుకోండి. ఇది ఒక టిప్ అనమాట.
బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలండి ఆకుకూరలు, ఒకేసారి కాకుండా చక్కగా మనం ఇలా ఒక నాలుగు రకాలు వేసుకుంటున్నాం కదా ఈరోజు, మళ్ళీ ఇంకొక వారం పది రోజులు ఆగి ఇంకొక కంటైనర్లో అలా వేసుకుంటే. ఫస్ట్ ఈ ఫిఫ్టీ రూపీస్ చిన్న సైజు టబ్లో కొత్తిమీర విత్తనాలు వేద్దాం. చాలామంది కొత్తిమీరను పెంచేటప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటారండి. మట్టిని ఎలా కలుపుకోవాలో చెప్పాను కదా, అలాగే వాటర్ ముందు మట్టి అంతా కూడా బాగా తడుపుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే విత్తనాలు వేసేటప్పుడు ఇలా అంటే ఇలా పై పైన ఇలా చల్లేయకుండా కొంచెం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా తీసుకోండి గాడిలాగా. చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇలా దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా వేసుకోవాలి. అప్పుడు పడిపోకుండా విత్తనం విత్తనం సపోర్ట్ ఉండి పక్కన పడిపోకుండా మొలుస్తుంది అనమాట. ఇలా చిక్కగానే వేసుకోండి. మిగిలిన ఆకుకూర విత్తనాలతో పోలిస్తే ఈ కొత్తిమీర విత్తనాలు మొలకలు రావడానికి కొంచెం టైం పడుతుందండి. వారం నుంచి పదిహేను రోజుల మధ్యలో మొలకలనే వస్తాయన్నమాట. వెయిట్ చేయాలి కొంచెం మనం. యాక్చువల్గా అయితే ఇలా పక్కకి ఇలా మనం మట్టిని సర్చ్ చేసేయచ్చు, బట్ లోతు కొంచెం ఎక్కువ అవుద్దేమో అనిపించింది, అందుకని కొంచెం నేను కవర్ అయ్యేటట్టుగా మట్టిని వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ గాడు ఉండటం వల్ల పైకి మొలకలు వచ్చే కొద్దీ కూడా ఈ గాడు అనేది సపోర్ట్గా ఉంటుందండి, పడిపోకుండా మొలుస్తాయి అన్నమాట. కొత్తిమీర చిన్న దశలో ఉన్నప్పుడు, అప్పుడే మొలకలు వచ్చే దశలో ఉన్నప్పుడు మనం వాటర్ అది చాలా జాగ్రత్తగా షవర్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఫోర్స్గా అలా పోయకుండా మనం కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ వాటర్ పోస్తే పడిపోకుండా మొలుస్తుందండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా సింపుల్ అనమాట. రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా మనం చక్కగా టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చండి. ఆకుకూరలు కూడా అసలు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరిగా మనం ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో ఇంట్లోకి సరిపడా ఆకుకూరల్ని మనమే పెంచుకోవచ్చు. కొత్తిమీర అయిపోయింది కదా, నెక్స్ట్ నెక్స్ట్ ఈ టబ్లో ఎర్ర తోటకూర విత్తనాలు వేద్దామండి. కొంచెం మట్టిలో కలుపుకుని వేసుకోవచ్చు, చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవే ఎక్కువైపోతాయి. బట్ కొంచెం పల్చగా ఇలా చల్లుకోవటమే. ఇసుకలో కానీ మట్టిలో కానీ వేసి పెట్టుకున్నా అంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట, పోగులాగా ఒకే చోట పడకుండా. పైన లైట్గా మట్టిని చల్లుకోవాలి. ముందు కొన్ని విత్తనాలు స్పీడ్గా జర్మినేట్ అవుతాయి కదా, అలా ఫాస్ట్గా పెరిగిన మొక్కల్ని మనం ఎప్పటికప్పుడు రెండు మూడు సార్లు కింద అలా హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట, ఎదిగిన మొక్కల్ని ఎదిగినట్టు. అందుకని కొంచెం దగ్గరగా వేసుకున్న ఇబ్బంది ఉండదన్నమాట. వాటర్ బాటిల్ మూతకి పిన్నీస్తో హోల్స్లా చేసి చక్కగా షవర్ లాగా వాటర్ చేసుకుంటే చాలండి ఆకుకూరలకి. ఈ కంటైనర్లో చుక్కకూర విత్తనాలు వేద్దామండి. ఇలా కొంచెం వెడవెడంగా,
పోసే.
కొంచెం అంటే ఆకు లోపల ఉంటాయన్నమాట విత్తనం. కొంచెం ఇలా మట్టి లోపల కుచ్చేసుకుంటే పెస్ట్లు కూడా రావండి చుక్కకూరకి. వెడవెడంగా పెట్టుకుంటే చాలు, అంటే దుబ్బులాగా పెరుగుద్ది అనమాట, గుబురుగా పెరుగుద్ది.
ఇదిగో ఇటు ఉంది.
మొలకలు వచ్చిన తర్వాత నేను నెక్స్ట్ అప్డేట్ని మీకు చూపిస్తానండి. నెక్స్ట్ ఈ టబ్లో పాలకూర విత్తనాలు వేద్దాం. వీటిని కూడా అలా వెడవెడంగా వేసుకోవచ్చు, కానీ ఇలా కొంచెం స్ప్రింకిల్ చేసేస్తున్నాను. ఇవి కూడా అంతే అండి, ఒకసారి వేసుకుంటే చాలా రోజుల పాటు మనం కోసుకోవచ్చు అనమాట. బాగానే మొలకలు వస్తున్నాయండి పాలకూర. మరి చిక్కగా వేసినా అన్నీ మొలకొచ్చేసి గుబురుగా ఉంటుందన్నమాట. ఇలా విత్తనాలు కవర్ అయ్యేటట్టుగా మట్టిని చల్లుకుని వాటర్ చేసేసుకోవటమే.
నేను
ఇది శీతాకాలమే కాబట్టి మనం ఇలా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట కంటైనర్స్. అదే వర్షాకాలం అయితే కంపల్సరీగా ఇలా మనం విత్తనాలు వేసుకున్న తర్వాత షేడ్లో పెట్టుకోవాలండి. షేడ్లో పెట్టుకుని కొంచెం హైట్ అయ్యే వరకు, అంటే ఫోర్స్గా వర్షం అలా పడకుండా కొంచెం మనం షేడ్లో షిఫ్ట్ చేసేసుకుంటూ ఉండాలన్నమాట. అదే సమ్మర్ అనుకోండి, బాగా ఎండపడే ప్లేస్లో కాకుండా సెమీ షేడ్లో పెట్టుకుంటే విత్తనాలు అవి మంచిగా జర్మినేట్ అవుతాయి అన్నమాట. ఒక పదిహేను రోజుల క్రితం వేసానండి ఆకుకూర. చూసారా, హార్వెస్ట్కి వచ్చేసింది. చక్కగా వేసేస్తే మనం ఫస్ట్ ఈ ఎదిగిన కాడల్ని ఎదిగినట్టు కోసేసుకుంటే అడుగున చిన్నగా ఉండే మొక్కలు అవి ఎదుగుతానికి కావాల్సిన బలం అది సరిపోతుంది అనమాట. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.